ఉద్యమాలకు గడ్డైనటువంటి నల్గొండలో దాదాపు ఇరవై ఆరు గంటల పాటు నిన్న మొదలుపెట్టి రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులు దీక్షలో పాల్గొని మరి ఈరోజు ఈ దీక్ష కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రైతుల పక్షాన రైతుల కోసం వారు వారికి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్న దీక్ష చేస్తున్న వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి రైతులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం వరంగల్ డిక్లరేషన్ పేరు మీద రైతుల్ని ఆదుకుంటామని మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి
కొంచెం వెనక పెట్టి జనార్దన్ కెమెరా వస్తుంది. ఆ?
గద్దెనెక్కి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏ ఒక్క హామీ నెరవేర్చని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి ప్రభుత్వం మీద యుద్ధాన్ని ప్రకటించినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆ, నెట్టుడు కాదు, నీ కెమెరా వస్తుంది అంటున్నాను. నీ కెమెరా నువ్వు కొంచెం వెనక్కి వస్తే జూమ్ చేసుకో. నువ్వు కొంచెం వెనక్కి వస్తే మంచిగా ఉంటుంది. నీ కెమెరా వస్తుంది జనార్దన్, కొంచెం వెనక్కి రారా, నీ కెమెరా వస్తుంది.
మిత్రులారా, రేవంత్ రెడ్డి చేసినటువంటి హామీలు అన్ని వర్గాల ప్రజానీకానికి ఏ రకంగానైతే మోసం చేశారో అదే మాదిరిగా అన్నం పెట్టే రైతులను కూడా పూర్తిగా మోసం చేసి గద్దెనెక్కి మర్చిపోయిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను.
అసలు మీరు ఎందుకు తీస్తున్నారు నాకు అర్థమే కావట్లేదు. లోగోలు పెట్టి తర్వాత తీసుకుంటే అయిపోవుగా.
గిట్టుబాటు ధర ఇస్తానని చెప్పి, పది పంటలకు గిట్టుబాటు ధర ఇస్తానని చెప్పి
జనరల్ వైపు చాలాసేపు మాట్లాడతాను.
వీరందరికీ కూడా ప్యాడీకి వరికి దాదాపు రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయల మద్దతు ధర ఇస్తానని చెప్పి ఒక టేబుల్ ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు కనీసం మరి కొనుగోలు చేయాలంటే కూడా చేతులు రావడం లేదు. మీరు చూస్తే ఈరోజు వరి కొనుగోలులో జరుగుతున్నటువంటి అక్రమాలు నేను అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినా. ఒక్క సంచికి దాదాపు రెండు నుంచి మూడు కిలోలు తాళ్ల పేరు మీద, తరుగు పేరు మీద రైతన్నలు కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని దోచుకుంటున్నటువంటి మంత్రులకు, ముఖ్యమంత్రికి కేవలం నలభై కిలోల సంచి మీద రెండు నుంచి మూడు కిలోలంటే దాదాపు క్వింటాల్కి ఏడు ఏడున్నర కిలోలు.
అంటే ఈ రాష్ట్రంలో కొనుగోలు చేసేటువంటి కోటి యాభై లక్షల కుంటాల ధాన్యంలో ఏడున్నర శాతం, ఒక్క శాతానికి నాలుగు వందల కోట్ల రూపాయలు, అంటే ఏడు శాతానికి సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల కుంభకోణం. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల కుంభకోణం కేవలం కొనుగోళ్లలో జరుగుతుందంటే ఈ డబ్బులు ఎవరి ఖాతాలోకి వెళ్తున్నాయి? రైతు సంఘాలు చెప్తా ఉన్నాయి దాదాపు పది లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని. చివరకు ఐదు లక్షలన్నా ఇస్తామనుకోని రైతులు ఐదు లక్షల ఎకరాల కన్నా పంట నష్టం వస్తారని చెప్పి ఎదురు చూస్తా ఉంటే సావు కబురు సల్లగా చెప్పినట్ల నిన్న మంత్రి చెప్తాడు కేవలం లక్ష ఎకరాలు మాత్రమే పంట నష్టం జరిగిందని. మీకు అది కూడా పదివేల కాడికే ఇస్తామంటారు. ఒక పెట్టుబడి ఎకరాన పెట్టుబడి ముప్పై నుంచి నలభై వేల రూపాయలు అవుతుంది. కనీసం పెట్టుబడి సాయం కూడా చేయలే. ఒక సీజన్ రైతు బంధు ఎగ్గొట్టినావు, దాదాపు రెండు సీజన్లు ఇస్తామన్న బోనస్ ఎగ్గొట్టినావు. నువ్వు ఇస్తామన్న బోనస్ అనేకమైన పంటలకు ఇస్తామని చెప్పి కేవలం సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని చెప్పి మాట మరిపినావు. అది కూడా పోయిన సీజన్ ఇప్పటి వరకు సన్న వడ్లకు బోనస్ ఇవ్వకపోతుంది, మళ్ళీ ఈ సీజన్ లో కూడా ఇస్తామన్న నమ్మకం లేదు. గతంలో ఎగ్గొట్టినటువంటి రైతు బంధు కానీ, గతంలో ఎగ్గొట్టినటువంటి మీరు బోనస్ పైసలు కానీ ఎప్పుడు ఇస్తారని ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఒకవైపు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి అనేకమైనటువంటి అంశాల్లో భాగంగా మీరు పంట నష్ట పరిహారానికి ఒక పకడ్బందీ ఇన్సూరెన్స్ క్రియేట్ చేస్తామన్నారు. మరి ఇప్పటి వరకు ఆ ఇన్సూరెన్స్ ఎందుకు క్రియేట్ చేయలేదని అడుగుతా ఉన్నాం. ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ లేదు. మరి ఫసల్ యోజన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక ఫసల్ బీమా యోజనలో కనీసం పార్టిసిపేట్ చేసేటువంటి మీకు చేతులు కూడా రావడం లేదు. రైతుల కోసం మీరు ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తలేరు. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తామని ఇవ్వడం లేదు. కానీ రైతులు పండించే పంటను మాత్రం దోచుకోవడానికి రాబందులు లెక్క మీరు మంత్రులు, ముఖ్యమంత్రి కలిసి మీరు ఈరోజు నాటకం ఆడుతా ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో ఏదో ఒక రకంగా మాయ మాటలతో గెలుస్తున్నాం, డబ్బు సంచులతో గెలుస్తున్నామని. ప్రజలు గమనిస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు లోకల్ బాడీ ఎన్నికలకు రండి. రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టే దమ్ము ధైర్యం నీకున్నదని అడుగుతున్నా. సింబల్ లేని సర్పంచులకు పోతానంటున్నావు. సింబల్ లేనటువంటి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి కేవలం మళ్ళీ గెలిచినామని ప్రగల్భాలు చెప్పుకోవడానికి ప్రయత్నించేటువంటి రేవంత్ రెడ్డి సింబల్ ఉన్నటువంటి లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తలేవని అడుగుతున్నాం.
మీరు ఇస్తామనేటువంటి రిజర్వేషన్లు, మీరు ఒప్పుకున్నటువంటి రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇచ్చి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఒక రకంగా రైతులను మోసం చేస్తూ, యువతను మోసం చేస్తూ, విద్యార్థులు రీ రీఇంబర్స్మెంట్, ఫీ రీఇంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి వారిని మోసం చేసి పదివేల కోట్ల రూపాయలు బకాయి ఉంటే కాలేజీలు మూత మోస్తే బ్లాక్ మెయిల్ చేసి విజిలెన్స్ కేసులు పెడతామని చెప్పి వారిని భయపెట్టి కాలేజీలు తెరిపిస్తున్నారు తప్ప పిల్లలకు రీఎంబర్స్మెంట్ ఇచ్చేటువంటి మరి ఆలోచన మాత్రం చేయడం లేదు. ఒకవైపు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు గృహలక్ష్మి ఇస్తానని చెప్పినావు, అదే మాదిరిగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పినావు, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పినావు. నువ్వు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు. ముఖ్యంగా ఈరోజు రైతుల్ని పూర్తిగా నిండా ముంచడమే కాదు, వారికి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా, ఇన్సూరెన్స్ ఇవ్వకుండా, కనీసం మద్దతు ధర ఇవ్వకుండా, కొనుగోలు పద్ధతులు కూడా, కొనుగోలు కేంద్రాలు కూడా పూర్తిగా మోసపూరితంగా తెరిచి ఈ రోజు అన్ని రకాలుగా రైతుల్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం మెడను వంచే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నల్గొండ గడ్డలో మొదలైనటువంటి ఈ దీక్ష కార్యక్రమాలు, రైతు పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తాం. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాను. ఇదొక్కటే కాదు, మీరు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుందని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.